హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా సరే భూతాన్ని చూడగానే అలాగే నిలబడిపోతారు, గుండె ఆగిపోయినంత పని అవుతుంది భయంతో. కానీ ఈ భూతాన్ని చూసి మాత్రం ఎవరూ భయపడట్లేదట. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా ఈ భూతానికి ఇంట్లో పనులు చెప్పి చేయించుకుంటున్నారట అని చెప్పేసి ఈ భూతం చాలా బాధపడిపోతుంది. తనకు వచ్చిన సమస్య ఏంటో మన ముందు చెప్పుకోవడానికి వచ్చేసింది ఈ భూతం. మరి ఇంతకీ తన ముచ్చటేంటో తెలుసుకుందాం కథలోకి వెళ్ళి. ఓకే ఫ్రెండ్స్, ఇక కథలోకి వెళ్దాము. అనగనగా ఒక ఊరిలో పద్మావతి అనే ఒక భూతం ఉండేది. అది చాలా శక్తివంతమైన భూతం. ఎంత శక్తివంతమైన భూతం అంటే పంచభూతాలలో కల్లా శక్తివంతమైన భూతం. ఇక ఈ భూతానికి, అంత శక్తివంతమైన భూతానికి ఒక్క పెద్ద సమస్య అనేది వచ్చిందనమాట. ఆ సమస్య ఏంటి అని అంటే, మామూలుగా దయ్యాలకైనా సరే భూతాలకైనా సరే మెయిన్ పవర్ వచ్చేసి గర్జించటం, అరవటం. అవి భయంకరంగా అరుస్తూ మనల్ని భయపెడుతుంటాయి. కానీ ఈ భూతానికి మాత్రం ఆ అరుపు అనేది లేదట. ఆ అరుపు అనేది మాయమైపోయి ఈ భూతం ఎవరినన్నా భయపెట్టాలి అని అంటే భయంకరంగా గర్జించే బదులు ఉఫ్ ఉఫ్ అని చెప్పేసి నవ్వుతుందట. దానికి ఎంత కోపం వచ్చి మనుషుల్ని భయపెట్టాలి అన్నా సరే భయంకరమైన గర్జన రాకుండా ఉఫ్ ఉఫ్ అని నవ్వుతుందట. ఇక దాన్ని చూసేసి పాపం ఊళ్ళో వాళ్ళు అందరూ ఆట పట్టిస్తూ ఉన్నారట. ఇక ఒకరోజు నైట్ అర్ధరాత్రి ఒక ఇంట్లోకి వెళ్ళింది ఈ భూతం. అక్కడ చిన్నపిల్లలు నిద్రపోకుండా ఫోన్లో కార్టూన్స్ చూస్తూ ఆడుకుంటున్నారు. ఈ భూతాన్ని చూశారు వాళ్ళు. ఈ భూతం రావటాన్ని గమనించారు. అయినా సరే ఈ భూతాన్ని చూసి వాళ్ళు భయపడకుండా దాన్ని ఎగతాళి చేస్తూ ఉన్నారు. ఏంటి ఫోన్లో నీకు కూడా ఒక లైక్ కొట్టేమా అని చేసి చెప్పేసి కామెంట్ చేస్తూ ఉన్నారు పాపం ఈ భూతాన్ని చూసి. ఇక ఈ భూతము వాళ్ళ దగ్గరకు వచ్చేసి, ఏంటి మీరు నన్ను చూసి భయపడట్లేదా, నేనంటే మీకు భయం లేదా అని చెప్పేసి అని అడిగింది. అప్పుడు అక్కడ ఉన్న పిల్లోడు వెంటనే అన్నాడు, లేదు భూతం, నీ రియాక్షన్ అనేది చాలా బాగుంది, మళ్ళొకసారి నవ్వవా ఊహు అని చెప్పేసి అన్నాడు ఆ పిల్లవాడు. ఇక వెంటనే ఆ భూతానికి కోపం వచ్చింది. భయంకరంగా అరిసి భయపెట్టాలి అనుకుంది. కానీ పాపం దానికున్న సమస్య వలన who who అని చెప్పేసి అనంది. ఇక అంతలోనే ఆ ఇంట్లో ఉన్న ఒక పెద్ద ఆవిడ వచ్చింది. వచ్చి రాగానే తను అక్కడ కూర్చుంది. చూసి తనని అడిగింది, ఏంటి ముసలావిడ, నన్ను చూస్తే నీకు కూడా భయం వెయ్యట్లేదా, నేను నిన్ను చంపేస్తాను అని చెప్పేసి తన గొంతు పట్టుకోబోయింది. ఇది వెంటనే ఆ ముసలావిడ అన్నది, సరేలే నువ్వు నన్ను తర్వాత భయపెడదు కానీ ముందుగా నా తల నా తలకి నూనె రాసి పెట్టు, ఆ తర్వాత నన్ను భయపెడదులే అని చెప్పేసి అని అన్నది. కానీ పాపం ఇక దయ్యం అలాగే అమాయకంగా చూస్తూ, ఏంటి నన్ను ఇలా చూస్తున్నారు అందరూ, నాకు ఎందుకు ఈ పెద్ద సమస్య వచ్చింది, నేను భయంకరంగా ఎవరిని భయపెట్టలేకపోతున్నాను ఎందుకు అని చెప్పేసి మళ్ళీ భయంకరంగా అరుస్తూ హు అని చెప్పేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. ఇక ఊరంతా తిరుగుతూ ఉంది దయ్యం.
ఇక రాత్రింబావులు ఎవరిని భయపెట్టాలన్నా దాన్ని చూసేసి అందరూ నవ్వుకుంటూ ఉన్నారు. ఇక దయ్యాన్ని చూసి ఎవరైనా భయపడిపోతారు, కానీ ఆ ఊళ్ళో వాళ్ళందరూ ఊహ దయ్యం ఈరోజు కనిపించలేదే అని ఎగతాళిగా నవ్వుకుంటూ ఉన్నారు. ఇక ఒక రోజున ఈ దయ్యం అటుగా వెళ్తున్నప్పుడు ఒక అతను గాలిలో ఏదో ఒక సీసాలో ఏదో ఒక గాలిని బంధించి అది భూతం అని చెప్పేసి తనను జనాలకి నమ్మించి అమ్మేస్తూ ఉన్నాడు. ఇక తను సీసాలో ఆ పొగను పట్టి ఇది భూతం, నేను బంధించాను అని చెప్పేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంటాడు. ఇక అలాగే తాను సీసాలో ఈ భూతాన్ని బంధించాడు. కానీ తనకి ఆ భూతమే ఆ సీసాలోకి వచ్చిందన్న విషయం తెలియదు. తను పొగనే బంధించాను అని చెప్పేసి అనుకున్నాడు. ఇక ఆ సీసా మూత తీయగానే తను సీసాలో నుంచి పొగ రూపంలో బయటకు వచ్చింది. ఇక రాగానే అది భూతం అని చెప్పేసి తను చూశాడు. ఓహో, నువ్వు భూతాన్నువా, నా సీసాలోకి వచ్చావా, సరేలే పో, ఒక యాభై రూపాయలు ఇచ్చి వెళ్ళు అని చెప్పేసి అని అంటాడు. ఇక వెంటనే తను అంటుంది, అదేంటి నేనేమన్నా భూతాలను పట్టి అమ్మేదాన్ని అనుకుంటున్నావా, నేను నిజమైన భూతాన్ని, నువ్వు రోజు అమాయకమైన ప్రజలను మోసం చేస్తున్నావే భూతాలు అని చెప్పేసి, ఈ రోజు నేను నిజంగానే వచ్చాను నీ దగ్గరికి, నన్ను చూస్తే నీకు భయం అయ్యట్లేదా అని చెప్పేసి అని అంటుంది. అప్పుడు తను నవ్వుకుంటూ, ఏది ఒకసారి నువ్వు నన్ను భయపెట్టు చూద్దాం అని చెప్పేసి అని అంటాడు. ఇక తను పుహ్ అని చెప్పేసి అనడంతో మళ్ళీ నవ్వుకుంటూ, చూసావు కదా నీ భయంకరమైన గర్జన ఎలాగుందో, నిన్ను చూసి ఎవరైనా భయపడతారా, నీకు కూడా ఒక యాభై రూపాయలు కావాలంటే చెప్పు నేను ఇస్తాను అని చెప్పేసి అని అంటాడు. ఇక భూతం ఏం చేయాలో తెలియక అక్కడ నిలబడిపోతూ ఉంటుంది. ఇక అప్పుడు తను ఒక ఐడియా ఇస్తాడు. నీకు నేను ఒక ఐడియా చెప్తాను వింటావా అని చెప్పేసి అని అంటాడు. ఇక ఊళ్ళో ఉన్న పిల్లవాళ్ళ అందరినీ నువ్వు భయపెట్టు ఊహ అని చెప్పేసి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళని నవ్విస్తూ వాళ్ళతోటి రోజు సాయంత్రం పూట చదివి వాళ్ళకున్న హోంవర్క్లు అన్నీ చేయించు అని చెప్పేసి అని అంటారు. ఇక స్కూల్లో పాఠాలు చెప్తారు కదా టీచర్లు, వాళ్ళు పాఠాలు చెప్పిన దానిని ఇంటికి వచ్చిన తర్వాత పిల్లలతోటి చదివటము రాయించటము ఈ దయ్యం రోజు చేస్తుంది. ఇక ఈ దయ్యం చేసే పనికి మెచ్చుకొని రోజు ఒక్కళ్ళు తనకి రొట్టె టిఫిన్ ఏదో ఒకటి పెడుతూ దయ్యాన్ని వాళ్ళ ఇంట్లో మనిషిలాగా చూస్తూ వచ్చారు. ఇక దయ్యం కూడా అలాగే అందరికీ అలవాటైపోయింది. పిల్లల్ని చదివించటము, ఆ పిల్లల తల్లిదండ్రులు పెట్టిన వాటిని తినటము, వాళ్ళ మధ్యలో గడపటం లాంటివి చేస్తుంది దయ్యం. ఇక ఒక రోజు ఆ సీసాలో బంధించి అతనికి ఒక ఐడియా వచ్చింది. మనం ఒక యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దాం, అందులో నువ్వు పిల్లల్ని చదివించేవి, పిల్లల్ని భయపెట్టి ఎలా చదివిస్తున్నావు ఏంటి అనే అన్ని వీడియోలు తీసి మనం అప్లోడ్ చేద్దాము. అప్పుడు మనం వీడియోలకు వచ్చిన డబ్బుల్ని ఇద్దరం కలిసి సరిసగం చేసుకున్నాము, నువ్వు డబ్బులు సంపాదించినట్టు కూడా అవుతుంది కదా అని చెప్పేసి అని అంటారు. కానీ డబ్బులు అవసరం లేని దయ్యం తను ఒకటి ఆలోచిస్తుంది. నన్ను చూసి ఎవరు భయపడలేదు కదా, నన్ను భయంకరమైన దయ్యంగా కాకపోయినా సరే కామెంట్ కామెంట్ చేసే దయ్యంలాగాను ఫన్నీ దయ్యంగాను చూసారు కదా, నన్ను ఎంటర్టైన్మెంట్ అవుతారు కదా జనాలు ఏదో ఒక రూపంలో అని చెప్పేసి ఆ దయ్యం సరే అంటుంది. ఇక తను భయపెట్టే దయ్యంలా కాకుండా తను కామెడీ చేసే దయ్యంలాగా, అందరికీ ఫన్ చేసి పెట్టే దయ్యంలాగా తనకి క్రెడిట్ వచ్చింది కదా అని చెప్పేసి హ్యాపీగా ఆ దయ్యం అందరితో కలిసిమెలిసి ఉంటుంది. మరి ఈ అమాయకమైన దయ్యం కథ మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకి పంపించండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్.